Hi friends, అందరికీ నమస్కారం. Welcome to our channel Ambati Mohan Creations. నేను మీ అంబటి మోహన్. ఫ్రెండ్స్, ఈరోజు మరో సరికొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ని ఏలూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్లో భాగంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నందు నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్ స్కీమ్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ are outsourcing ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో నేను ఈ నోటిఫికేషన్లో ఏ ఏ ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎలా ఉండాలి, ఏజ్ లిమిట్ ఎలా ఉండాలి, అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అన్న పూర్తి వివరాలను నేను ఈ వీడియోలో మీకు తెలియబోతున్నాను. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను మీరు తెలుసుకోగలరు. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే, నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్ స్కీమ్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జాబ్స్ని వన్ ఇయర్ కాల పరిమితికి గాను వీరు భర్తీ చేయడం జరుగుతుందని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో వేకెన్సీస్ విషయానికి వచ్చినట్లయితే కనుక, ఫార్మసిస్ట్ కాంట్రాక్ట్ బేసిక్ విధానం కింద సంబంధించి ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే కనుక, మస్ట్ అండ్ షుడ్గా ఎస్ఎస్సి కానీ దానికి ఈక్వలెంట్ కోర్సులో గుర్తింపు పొందిన ఇన్స్టిట్యూట్ నుంచి పాస్ అయి ఉండాలి. దానితో పాటు డి ఫార్మసీ are B pharmacy ఉత్తీర్ణత సాధించి ఉండి AP ఫార్మసీ కౌన్సిల్లో మీ యొక్క సర్టిఫికేట్ని రిజిస్టర్ చేసుకొని ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ల్యాబ్ టెక్నీషియన్ వేకెన్సీస్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉన్నట్లు వీరు తెలియజేయడం జరిగింది. దీనికి మస్ట్ అండ్ షుడ్గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి డిఎంఎల్టీ are బిఎస్ఎంఎల్టీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఎవరైనా ఇంటర్మీడియట్లో వొకేషనల్ వన్ ఇయర్ MLT course చేసిన వారు మస్ట్ అండ్ షుడ్గా అప్రెంటిస్షిప్ని ఫినిష్ చేసేసి AP పారామెడికల్ బోర్డులో వారి సర్టిఫికేట్ని రిజిస్టర్ are renewal చేసుకుని ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించి అవుట్సోర్సింగ్ బేసిక్ కింద ఆరు వేకెన్సీస్ ఉన్నట్లు వీరు తెలియజేయడం జరిగింది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే కనుక, must and should any bachelor degree అనేది గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి పాస్ అయి ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. దానితో పాటు లేదా వన్ ఇయర్ PGDCA computer సర్టిఫికేట్ను కలిగి ఉన్న కోర్సును ఏదైనా చేసి ఉన్నవారు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నట్లు తెలియజేశారు. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి SSC or 10th class pass అయి ఉండాలని అయితే వీరు తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, నోటిఫికేషన్కు అప్లై చేసుకున్న అభ్యర్థుల యొక్క ఏజ్ లిమిట్ ఎలా ఉండాలి అన్న విషయానికి వచ్చినట్లయితే, 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల మధ్య ఏజ్ లిమిట్ కలిగి ఉండాలని అయితే తెలియజేశారు. ఇందులో ఏజ్ రిలాక్సేషన్ కూడా కల్పించడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మెన్ పిల్లలకి 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కల్పించారు. ఎన్సీసీ సర్టిఫికేట్ కలిగి ఉన్న పిల్లలకి 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కల్పించడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 5 సంవత్సరాలు, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి 10 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే కల్పించడం జరిగింది. ఫ్రెండ్స్,
సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది
అన్న విషయానికి వచ్చినట్లయితే, మొత్తం సెలక్షన్ ప్రాసెస్ అనేది 100 మార్కులకు ఉంటుంది. అందులో 75% మార్కులని వారు సాధించిన అకాడమిక్ ఆ యొక్క ఎక్స్పీరియన్స్ మీద వీరు ఆ 75 మార్క్స్ని తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మిగిలినటువంటి 25% మార్క్స్ని వారి యొక్క సర్వీస్, అలాగే ఈ కోవిడ్ టైంలో అర్బన్ are rural ఏరియాలో వారు సర్వీస్ చేసి ఉంటారు కదా, అక్కడ సర్వీస్ నుంచి కూడా వీరు ఆ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ని యాడ్ చేసి ఈ ఉద్యోగాల్లో అభ్యర్థులని సెలెక్ట్ చేయడం జరుగుతుందని అయితే వీరు నోటిఫికేషన్లో క్లుప్తంగా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఉద్యోగాలకు ఎలా అప్లై చేయాలి అన్న విషయానికి వచ్చినట్లయితే, వీరు తెలియజేసినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా లాగిన్ అయ్యేసి దరఖాస్తును డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఈ నోటిఫికేషన్లోనే వీరు అప్లికేషన్ ఫామ్ని ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ యొక్క PDF download లింక్ని నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా కూడా మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేయొచ్చు. లేదా ఈ అఫీషియల్ వెబ్సైట్ని నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. త్రూ ఆ వెబ్సైట్ లింక్ ద్వారా కూడా లాగిన్ అయ్యేసి దరఖాస్తు ఫామ్ని డౌన్లోడ్ చేసేసుకొని మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అలాగే విద్యార్హత డీటెయిల్స్ని ఫిల్ చేసేసి 300 రూపాయలు డిమాండ్ డ్రాఫ్ట్ తీయాల్సి ఉంటుంది. District Medical and Health Officer, Eluru District, Eluru మీద 300 రూపాయలు డిమాండ్ డ్రాఫ్ట్ని తీసేసి దానికి అటాచ్ చేసేసి మీరు అప్లికేషన్ ఫామ్ని 23/1/2020 తేదీ నుండి 3/2/2020 తేదీలోపు మీరు ఆ కాలేజీ అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది. లేదా మీరే నేరుగా వెళ్ళి ఇవ్వనైనా ఇవ్వచ్చు అని అయితే వీరు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ ఫామ్ చేరిన తర్వాత వారు మీ క్యాండిడేట్స్ యొక్క సర్టిఫికేట్స్ని వెరిఫై చేసి షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఆ షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులని వీరైతే సెలక్షన్ చేసి ఈ ఉద్యోగాల్లో భర్తీ చేయడం జరుగుతుందని అయితే ఇక్కడ క్లుప్తంగా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్.